Hi friends, welcome to my channel Education World. భారతదేశం అనగానే స్పైసెస్కు చాలా ఫేమస్. అయితే భారతదేశంకి సంబంధించిన టూ స్పైస్ బ్రాండ్లను హాంకాంగ్ మరియు సింగపూర్ ఎందుకు బ్యాన్ చేశాయి? Everest spice brand and MDH spice brands. ఈ బ్రాండ్స్ని సింగపూర్ మరియు హాంకాంగ్ ఆహార నియంత్రణ సంస్థలు, అక్కడి ఆహార నియంత్రణ సంస్థలు అందులో ethylene oxide అనే పెస్టిసైడ్ను గుర్తించడం జరిగింది. అయితే ఇందులో కార్సినోజెనిక్ ఏజెంట్స్ ఉండడం వల్ల ఇది క్యాన్సర్కి కారణమవుతుందని చెప్పి, అంటే అనుమతించదగ్గ పరిమితికి మించి ఇందులో ethylene oxide ఉందని చెప్పి అక్కడి ఆహార నియంత్రణ సంస్థ గుర్తించి వీటిని బ్యాన్ చేయడం జరిగింది. అయితే ethylene oxide అనేది గతంలో World Health Organization ethylene oxide ఉపయోగించడంతో క్యాన్సర్కి దారితీస్తుందని కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అయినా వీటిని పరిమితికి మించి ఉపయోగించడం ద్వారా అక్కడి దేశాలు మన స్పైస్ బ్రాండ్స్ని బ్యాన్ చేశాయి. అయితే ఇండియాలో Food Safety Standard Authority of India ప్రస్తుతం నిషేధం విధించడంతో వీటి యొక్క పరిశీలన కోసం ఈ స్పైస్ బ్రాండ్స్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇండియాలో ఇలా చాలా నెస్లే అనే ఒక కంపెనీ, సెర్లెక్స్, పిల్లల కోసం సెర్లెక్ తయారు చేసే కంపెనీ కూడా యుఎస్, యూరోపియన్లో యూజ్ చేసే షుగర్ లెవెల్స్ కన్నా పేద దేశాల్లో చాలా ఎక్కువ మొత్తంలో షుగర్ లెవెల్స్ యూజ్ చేస్తున్నాయంట. వీటి కారణంగా పిల్లల్లో చిన్న వయసులోనే డయాబెటీస్, ఒబెసిటీ వంటి వ్యాధులు రావడానికి కారణమవుతుంది. అలాగే లాస్ట్ ఇయర్ ఇండియాకి సంబంధించిన కాఫ్ సిరప్స్ని చాలామంది పిల్లలు తాగి చనిపోయారు.